సినిమా హీరోల పుట్టినరోజులంటే వాళ్ల ఫ్యాన్స్కి పండగే. ఆ రోజు తమ అభిమాన హీరోకి ఫ్లెక్సీలు కట్టి శుభాకాంక్షలు చెప్పడం, కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ విషెస్ చెప్పడం చూస్తూనే ఉంటాం. తమ హీరో పుట్టినరోజు సందర్భంగా ఆయన నటించే సినిమాలకు సంబంధించి ఏవైనా అప్డేట్లు వస్తాయేమోనని ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు.
ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
ఇక గాడ్ ఆఫ్ మాసెస్ గా స్థిరపడిపోయిన nandamuri balakrishna పుట్టినరోజు వస్తుందంటే ఆయన ఫ్యాన్స్కి పండగే. ఇటీవల వరుస హిట్లతో దూకుడు మీదున్న ఆయన akhanda 2లో నటిస్తూ బిజీగా ఉన్నారు. వచ్చే దసరాకు ఈ మూవీని రిలీజ్ చేయనున్నట్లు ఇప్పటికే ప్రకటించడంతో షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. అయితే ఈ సినిమా తర్వాత బాలయ్య నటించే సినిమాలపైన ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన పుట్టినరోజైన జూన్ 10న akhanda 2 అప్డేట్తో పాటు కొత్త ప్రాజెక్టులపై అనౌన్స్మెంట్ వచ్చే అవకాశాలున్నాయని తెలుస్తోంది. టాలీవుడ్లో బాలయ్య, బోయపాటి కాంబో గురించి ఎంత చెప్పినా తక్కువే. సింహ, లెజెండ్, అఖండ చిత్రాలతో హ్యాట్రిక్ కొట్టిన వీరిద్దరూ ఇప్పుడు akhanda 2తో రానున్నారు. మరోవైపు బాలయ్య
విధికి విధాతకి విశ్వానికి సవాళ్లు విసరకూడదు.
గోపీచంద్ మలినేనితో మరో ప్రాజెక్టు చేయనున్నాడట. ఇందుకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ balakrishna పుట్టినరోజైన జూన్ 10న రానున్నట్లు సమాచారం. అలాగే అదే రోజు akhanda 2 teaser కూడా విడుదల చేయనున్నారట. ఈ విధంలో బాలయ్య బర్త్డే నాడు ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ అందనుంది. ఈ రెండు ప్రాజెక్ట్స్తో పాటు బాలయ్య మరో రెండు కథలను కూడా విన్నట్లు తెలుస్తోంది. మొత్తానికి balakrishna పుట్టినరోజు సందర్భంగా ఆయన ఫ్యాన్స్కి డబుల్ ట్రీట్ అందే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నారు. వయసు పెరిగే కొద్దీ సూపర్ స్పీడ్తో సినిమాలు చేస్తోన్న balakrishna నందమూరి ఫ్యాన్స్కి తన పుట్టినరోజు నాడు ఇంకెన్ని సర్ప్రైజ్లు ఇస్తాడో వేచిచూడాలి. ఇటీవలే బాలీవుడ్లో సన్నీడియోల్తో జాట్తో హిట్టుకొట్టిన గోపీచంద్ మలినేని ఆ మూవీకి సీక్వెల్ తీయనున్నట్లు ప్రకటించాడు. దీంతో బాలయ్య సినిమా ఎప్పుడు చేస్తాడన్న దానిపై క్లారిటీ రావడం లేదు. ముందు బాలయ్య సినిమా చేశాక జాట్ 2 తీస్తాడా, లేక బాలీవుడ్ హీరో కోసం balakrishnaని వెయిట్ చేస్తాడా?